నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈ మధ్యకాలంలో వర్షాలకి రోడ్ల పరిస్థితి అధ్వానంగా అయినాయి అని చెప్పేసి మొన్న కూడా నేను ఒక 2 వీడియోలు అప్లోడ్ చేశాను. వర్షం పడిన తర్వాత రోడ్లు ఎంత అస్తవ్యస్తంగా తయారైపోయినాయి. సో అది మన వీడియోనే కాదులే, బహుశా ఈ సమస్యల మీద నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్పందించాడు. నిన్న R&B అధికారులతో మీటింగ్ అయ్యి ఏదైతే గుంతలు పడినటువంటి యొక్క ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్యాచింగ్ వర్క్లు, అంటే ఆ రోడ్డు ప్యాచెస్ వేయమని చెప్పేసి 2 crores అంటే 2 కోట్ల రూపాయల నిధులతో R&B అధికారులతో ఒప్పించినట్టున్నాడు. సో తొందరలో ఆ రోడ్లు కూడా బాగుపడేటట్టు. సో ఏదేమైనా ప్రజా సమస్యల మీద ప్రతి నాయకుడు ఇలానే స్పందించాలి. స్పందిస్తుంటేనే ప్రజలలో ఒక గుర్తింపు అనేది ఉంటుంది. అట్ట కాకుండా మనకెందుకులే అనుకుంటే రాను రోజులు ఇట్లా ఉంటుంది. కానీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎక్కడున్నా కూడా ప్రజా సమస్యల మీద స్పందించడంలో తన వంతు తను పదవికి కానీ లేకపోతే ఆ అధికారానికి న్యాయం చేస్తాడని అనుకోవాలి. సో ఏదేమైనా నిన్న జరిగినటువంటి R&B మీటింగ్లో 2 కోట్ల రూపాయలతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆ ఏదైతే గుంతలు ఉన్నాయో ఆ రోడ్లన్నీ కూడా ప్యాచ్ వర్క్లు ఏమని చెప్పేసి ఆదేశించినట్టు. సో అది కూడా నాకు తెలిసి ఒక 20-25 రోజులు అది కూడా పూర్తి అయితే అని ఆశిస్తున్నాను. Thank you.